హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఆ, ఈరోజు టైం చూసుకుంటే పన్నెండున్నర, సండే. ఆ, ఇప్పుడు చూసారు కదా, ఒక బోట్ చిన్న తెప్ప అయితే వచ్చిందంటే, ఇంజిన్ లేని తెప్ప. ఈ తెప్ప చేపలు తీసుకొచ్చారు. ఎక్కడ ఏలంపాట అవుతుంది. ఏలంపాట ఎలా వేస్తారు ఏంటని అయితే మీకు ఒకసారి చూపిస్తాను. అంతకంటే ముందు మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆ బోట్ ఎలా వచ్చింది ఏంటని అయితే నేను ఒక ఫుల్ వీడియో చేశాను. అది కామెంట్ సెక్షన్ లో పిన్ చేసి ఉంచుతాను, అక్కడి నుంచి అయితే మీరు చూడండి. ఆ బోట్ ఎంత అంటే రిస్క్ లో వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది ఏంటని అయితే మీకు ఒకసారి చూపిస్తాను. ఫుల్ వీడియో చేశాను, అక్కడి నుంచి చూడండి. ఫ్రెండ్స్, ఈ వేలం పాట చూసిన తర్వాత మీకు ఎలా అనిపించింది అయితే కామెంట్ చేయండి. మీ దగ్గర ఎలానా అవుతుందా, ఇంకా డిఫరెంట్ ఇంకా మార్కెట్లో అమ్ముతారా, లేకపోతే ఇంకా ఎలా అమ్ముతారు ఏంటని అయితే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, ఏలంపాట అయితే మీకు ఒకసారి చూపిస్తాను. ఇక్కడ జరుగుతుంది అనమాట ఏలంపాట.
కలిపి పారేసారా? ఎవరు చెప్పాడు?
ఫస్ట్ నేనే పార నేను నేను రాసుకుంటుంది కదా.
చిన్న వేల పారేశాడు. అన్నీ మొత్తం కలిపి పాట అన్నా నాలుగు వందల గ్రాములు అన్నా నేను చెప్తాను.
అరకడవు నువ్వు అరకడవు.
తర్వాత అంత డిస్కషన్ మొన్న ఆ రోజు గొడవే, అన్ని కలిపి పాడేయండి.
ఆ ఫస్ట్ నుంచి ఆ మాట నువ్వు అనాలి కదా. ఇక్కడ పాడినప్పుడు ఆ మాట అనాలి కదా. ఇప్పుడు అన్ని కలిపి మళ్ళీ ఫస్ట్ నుంచి మళ్ళీ పాడుకో.
మరి మధ్యలో తీస్తాడు కాబట్టి మేము మాట్లాడుకుంటాం.
ఆ రోజే డిస్ గొడవ చేశారు.
మిక్సింగ్ చేస్తామంటారు.
అరకేజీ నాకు అర్థమైంది ఎంత మిక్సింగ్, మరి అదే ఫస్ట్ నుంచి అనేది బెదారు ఉండదు కదా.
ఇప్పుడు ఏం గొడవ? ఆ రెండు రెండు నెలలు ఎవరు చేస్తారు తెలుగు.
ఎవరు?
దగ్గరికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇదే మొదలెట్టడం ఎందుకు?
ఆ రెండు నెలలు ఎవరు చేస్తారు తెలుగు.
మరి అనగైతే ఇప్పుడు
ఎవడైనా ఫస్ట్ నుంచి పాడుకోవాలా, నేను ఉన్నది పొజిషన్ అనుకోని.
ఐఫోన్ ఆనికే కొన్నా కదా.
ఉన్నవి చిన్న ఉన్నవి అలాగే ఉండరు.
మరి ఇక్కడ అదే ఉన్నది ఎక్కువ. సోనా చేప సోన్ పాపడని వెళ్తారు పాపడని వెళ్తారు.
చాలా మీద.